చూడండి, ఇప్పుడు మనం ఎక్కడ ఉన్నామో తెలుసా?
మాట్లాడు మాట్లాడు.
చూడండి, మనం సోకులేరు వాగు దగ్గర ఉన్నాం. ఇది రాజమండ్రి టు భద్రాచలం పోయే వెళ్ళే దారిలో మనకుంటది.
మారేడుమల్లి
చాలా అందంగా ఉంది
చాలా బాగుంది.
కొండల మధ్య ఈ వాగు.
స్టార్ట్. Praise the Lord.
Praise the Lord.
Hallelujah.
Hallelujah.
Araku మారేడుమల్లి దగ్గర బొంగు బిర్యానీ, బొంబ బిర్యానీ, బొంగు చికెన్ అంటారు కదా, ఆ వింటున్నాం కానీ చాలాసార్లు చూస్తున్నాము. ఈసారి దేవుడు మంచి అవకాశం ఇచ్చారు. మనం అందరం బొంగు బొంగు బిర్యానీ తిన్నాం. ఎలా ఉంది?
బాగుంది.
సూపర్. బాగుందా?
సూపర్.
బాగుంది బాగుంది.
బాగుంది. ఓకే, మంచిది. ఇది చూసారా ఈ పచ్చ బొంకు, ఇందులో బిర్యానీ చేయటానికి ఇది.
రైస్ కర్రీ
ఇదేమో చికెన్, చికెన్ హాఫ్ కిలో చికెన్ దీనిలో వేస్తారు. ఓన్లీ చికెన్ బిర్యానీ లేకుండా. ఇదేమో ఈ బిర్యానీ, బాంబు బిర్యానీ దీనిలో తయారు చేస్తారు.
రైస్
ఇది కాలిపోయినప్పుడు ఇలా వచ్చిన తర్వాతనే లోపల ఉడికింది అర్థం.
రైస్
అని పట్టుకుని చూసారా, ఇలా ఇలా కాలాలి.
రాలేదు,
కాలుతుంది చూడండి.
వస్తుంది సాయంత్రం కల్లా వస్తుంది.
ఓకే, సృష్టిలో దేవుడు ఎంత కార్యం చేశాడు. ఆ బొంకు ద్వారా ఎందు పని దీని ద్వారా ఎంతమంది బతుకుతున్నారు. అక్కడ నరికి వాళ్ళు బతుకుతున్నారు, ఇక్కడ చేసే వాళ్ళు బతుకుతున్నారు. మనం అందరూ బతికించి చేసాకే స్తోత్రం.
స్తోత్రం.
నేను తినేవాళ్ళు మనల్ని బతికి.
హల్లెలూయా.